హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టిన తమ్ముళ్ళు ఏంటంటే ఎటువంటి పరీక్ష లేకుండా AAICLASలో ఉద్యోగాలు. దీని యొక్క వేకెన్సీ వచ్చి 166 vacancy. Eligibility 12th class. Age limit వచ్చి 18 to 27 years with age relaxation. OBC వాళ్ళకైతే 3 years, SC ST వాళ్ళకి 5 years. ఇంకా పూర్తి వివరాలు ఈ వీడియోలో చూపెట్టాను, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు పిన్ టు పిన్ డీటెయిల్స్ తెలుస్తాయి. సో ఫ్రెండ్స్, కొత్తగా ఛానల్కి వచ్చిన వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసి ఈ విషయాన్ని షేర్ చేస్తే మన ఛానల్ గ్రోత్ ఉంటుంది, అందరికీ షేర్ అవుతుంది. ఎనీవే, అందరికీ ఆల్ the best friends. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Gets go ready go.
Friends, AAICLAS Assistant Recruitment 2025 apply online for 166 vacancies notification. AAI Cargo Logistics Allied Services Company Limited. A Government of India has released the official notification for the recruitment of assistant security vacancy. Those candidates who are interested in the recruitment 166 vacancy details and education qualifications and selection procedure and salary pay scale, exam pattern and syllabus, online application process, all eligibility criteria can read the notification. Post name Assistant Security. Eligibility criteria: a citizen of India. Recruitment type central government job. Job location all India. Total vacancy 166 vacancy. Friends, దీని యొక్క ఇంపార్టెంట్ డేట్స్ వచ్చి 9 June 2025 నుంచి 7 July 2025 వరకు. దీని యొక్క అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చి 7/7/2025, అంటే ఇంకా 2 రోజులు మాత్రం ఉంది. సో ప్రతి ఒక్కరు అప్లై చేయండి. దీని యొక్క ఏజ్ లిమిట్ వచ్చి 18 to 27 years. So upper age limit వచ్చి 3 years for OBC, SC ST category for 5 years age relaxation, 10 years for physically weaker section disability. Next వచ్చి దీని యొక్క అప్లికేషన్ ఫీజు వచ్చి జనరల్ ఓబీసీ 500 రూపాయలు, SC ST EWS female. Friends, చెప్పాను కదా, జనరల్ ఓబీసీ వాళ్ళకి 500 రూపీస్, ఎస్సీ ఎస్టీ ఫీమేల్కి 100 రూపీస్. దీని యొక్క వేకెన్సీస్ వచ్చి 166, అంటే జనరల్ వాళ్ళకి 79, ఓబీసీ వాళ్ళకి 42, ఎస్సీ వాళ్ళకి 22, ఎస్టీ వాళ్ళకి 9, ఈడబ్ల్యూఎస్ 14. సో అందరికీ ఈక్వల్గా పంచారు. దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చి 60 మార్క్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే 55 మార్క్స్ 12th pass, ఇంటర్మీడియట్లో 60% ఓబీసీ వాళ్ళకి, మిగిలిన వాళ్ళకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 55%. దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ వచ్చి stage 1 short listing, stage 2 online interview, stage 3 document verification, stage 4 medical examination. అంటే no exam, just interview qualify అయితే జాబ్ వస్తుంది, ఎటువంటి ఎగ్జామ్స్ లేవు. దీని యొక్క సాలరీ వచ్చి 21,500 ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ వచ్చి 22,000, థర్డ్ ఇయర్ వచ్చి 22,500. సో దీని యొక్క APPLICATION LINK అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ప్రతి ఒక్కరు అప్లై చేసి అందరూ ఎగ్జామ్ కాకుండా ఇంటర్వ్యూ క్వాలిఫై జాబ్ సంపాదిస్తారని ఆశిస్తున్నాను. All the best friends. ఇంకైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ షేర్ చేయండి. జై హింద్ ఫ్రెండ్స్.